అగో రాకీట్ల పున్నాము రానే వచ్చింది, రాకీట్ల పున్నాము రానే వచ్చింది. పుట్టినింటికి పోయొత్తనమ్మో వంటశాలలున్న ఓయత్తగారు, వంటశాలలున్న ఓయత్తగారు. నేనెరుగ నేనెరుగ మీ మామ నడుగో, మంచంలో కూసున్నవో మామగారు. రాకీట్ల పండుగ రానే వచ్చింది, పుట్టినింటికి పోయొత్తనయ్యో మంచంలో కూసున్న ఓ మామగారు. పుట్టినింటికి పోయొత్తనయ్యో మంచంలో కూసున్న ఓ మామగారు. నేనెరుగ నేనెరుగ నేనెరుగనమ్మో మీ బావ నడుగో, అగో బాధ అట్లా నిలుసున్న ఓ బావగారు. పుట్టినింటికి పోయొస్తానయ్యో రాకీట్ల పున్నాము రానే వచ్చింది, పుట్టినింటికి పోయొత్తనయ్యో. నేనెరగ నేనెరగ నేనెరగనమ్మో మీ అక్క నడుగు, నేనెరగ నేనెరగ నేనెరగనమ్మో మీ అక్క నడుగు. తోటకూరేరేటి తోటి అరాల పుట్టినింటికి పోయొస్తానమ్మో రాకీట్ల పున్నాము రానే వచ్చింది, పుట్టినింటికి పోయొస్తానక్కో. అగో నేనెరగ నేనెరగ నేనెరగనమ్మో బంతుళ్ళు దోలేటి మా మరిది నడుగు, అగో మోటల్లు కొట్టేటి ఓ మొగిలి రాజా. అగో రాకీట్ల పున్నాము రానే వచ్చింది, పుట్టినింటికి పోయొస్తానయ్యో రాకీట్ల పున్నాము రానే వచ్చింది, పుట్టినింటికి పోయొస్తానయ్యో. అన్నాదమ్ములకు రాఖీ గట్టొస్తా, చెల్లె వస్తదని ఎదిరి సుసునో పోయొత్త పోయొత్త పోయొత్తనయ్యా పుట్టినింటికి పోయొత్తనయ్యో. అగో పున్నామున్హాడు పోయి రావమ్మ, తెల్లారి మళ్ళీ తిరిగి రావమ్మో. పోయిరా పోయిరా పోయి రావమ్మ, సక్కంగా నువ్వు పోయి రావమ్మో. పోయిరా పోయిరా పోయి రావమ్మ, సక్కంగా పుట్టినిల్లు చేరుకోవమ్మో. పోయిరా పోయిరా పోయి రావమ్మ.